అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే పెంచడం జరిగిందండి. రెండో విడత ఎంత పెంచారు ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్ అందులో నేను ఇస్తాను. ఓకే, చూడండి, మనకి రెండో విడత గ్యాస్ సిలిండర్ ఏప్రిల్ 1వ తేదీ నుంచి ప్రారంభించడం జరిగింది. నాదెండ్ల మనోహర్ గారు కూడా దీనికైతే పత్రికా ప్రకటన మీడియా ముఖంగా కూడా ప్రకటించడం అయితే జరిగింది. సో ఏప్రిల్ 1 నుంచి మీకు ఉచిత గ్యాస్ సిలిండర్ 2.0 ఏదైతే ఉందో రెండో విడత దాన్ని ప్రారంభించాము. మీరు బుక్ చేసుకోవచ్చు. అయితే ఖచ్చితంగా దీనికి గ్యాస్ సిలిండర్ పుస్తకం ఉండాలి. గ్యాస్ సిలిండర్ పుస్తకానికి ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉండాలి. అలాగే ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో వీరికి రావడం జరుగుతుంది అని అయితే వారు చెప్పడం జరిగింది. సో చాలామంది ఈకేవైసీ చేసుకున్నారు, కొంతమంది ఈకేవైసీ చేసుకోలేదు. అలాగే ప్రభుత్వం కూడా కొంతమందికి డబ్బులు వేయమని లిస్టు కూడా ఇవ్వడం జరిగిందంట. దాన్ని బట్టే వారికి డబ్బులు వేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే ప్రభుత్వం దగ్గరికి ఆ లిస్ట్ వెళ్ళదు. ఆ లిస్ట్ బట్టి మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉండదు. దయచేసి ఖచ్చితంగా ఈకేవైసీ, ఎండ ఎక్కువైనా సమయం ఎక్కువైనా గ్యాస్ సిలిండర్ మనం డబ్బులు పెట్టి కొంటున్నాం, కనీసం ఒకటన్నా ఫ్రీగా వస్తుంది కనుక మీరు ఏదైనా కష్టం చేసి వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. గ్యాస్ కంపెనీలకి వెళ్ళి కొత్త పుస్తకాలు తెచ్చుకుంటున్నారు కానీ ఈకేవైసీ అయ్యిందో లేదో మాత్రం వాళ్ళు అడగట్లేదు. వాళ్ళు కూడా బిజీగా ఉన్నారు పుస్తకాలు అవటంలో. ఇచ్చేసి వెళ్ళిపోండి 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 అంటున్నారు. మీకు ఈకేవైసీ అయ్యిందో లేదో కనుక్కొని ఏ బ్యాంక్కి లింక్ అయ్యిందో కూడా వారే చెప్తారు. అప్పుడు ఆ బ్యాంక్కి వెళ్ళి మీరు నోటేషన్ తీసుకుంటే మీకు అందులో డబ్బులు పడుతుందో లేదో తెలుసు. అయితే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ డబ్బులు పెంచాను అన్నాను కదా, ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ముడి సరుకుల ధరలో పెంచడం వల్ల గ్యాస్ ఏవైతే డబ్బులు ఉన్నాయో దాన్ని 50 రూపాయలు పెంచడం జరిగింది. నిన్నటి వరకు పెట్రోలు డీజిలు పెంచారు, అలాగే గ్యాస్ కూడా పెంచారు. ఎందుకంటే ట్రంప్ ఎవరైతే ఉన్నారో అమెరికన్ ప్రెసిడెంట్, ఆయన దిగుమతి ఎగుమతి సుంకాలు అయితే పెంచాడు. దీన్ని బట్టి ఈ యొక్క ఏవైతే క్రూడ్ ఆయిల్స్ దిగుమతులు ఎగుమతులు ఉంటాయో వీటన్నిటిని బట్టి గ్యాస్ ఏజెన్సీలు ఏవైతే ఉంటాయో, పెట్రోల్ ఏజెన్సీలు ఉంటాయి కదా, Indian gas, Bharat gas, HP gas, ఇవన్నీ కంపెనీస్ రేట్లు అయితే పెంచుతారనమాట. సో అవి కూడా గ్యాస్ ప్రొడ్యూస్ చేసే కంపెనీలు కనుక 50 రూపాయలు పెంచడం జరిగింది. అది నిన్నటి నుంచి అమల్లోకి రావడం జరిగింది. సో ఈ 50 రూపాయలు పెంచిన వీటిని మన గ్యాస్ సిలిండర్ మనం కొనుక్కుంటాం కనుక ఈ ఏప్రిల్లో ఎవరైతే 870 రూపాయలు ఎట్టి గ్యాస్ సిలిండర్ కొంటారో, 30 రూపాయలు ఛార్జెస్ మొత్తం 900 ఎట్టి కొంటారో వారికి 870 రూపాయలు ప్రభుత్వం అయితే వారి ఖాతాలో అయితే వేయబోతుంది. సో ఈ నెలలో బుక్ చేసుకుంటే ఇది, ఒకవేళ గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించారనుకోండి మరొచ్చే నెలలో, అప్పుడు ఏది తగ్గించారో ఆ రేట్లు మాత్రమే మీ బ్యాంక్ అకౌంట్లో పడటం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే దేశవ్యాప్తంగా కమర్షియల్ సిలిండర్లు కానీ లేదా ఇంట్లో వాడే గృహ వినియోగదారుల గ్యాస్ కానీ, కమర్షియల్ అంటే హోటల్లోను అట్లు వాడతారు, గృహ వినియోగం అంటే మన ఇంట్లో వాడుకునేవి, అవి 14 కేజీలు ఉంటాయి, 16 కేజీలు ఉంటాయి. సో ఈ రెండింటికి కూడా 50 రూపాయలు పెంచడం జరిగింది. ఈ 50 రూపాయలు పెంచి ప్రభుత్వం మన ఖాతాలో అయితే వేయబోతుంది అనమాట. ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి. ప్రభుత్వం అయితే రెండో విడత ప్రారంభించడం జరిగింది. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, కంపల్సరీగా జాయిన్ అవ్వండి. Thank you.